ఆడపిల్లలు, నిరుపేద మహిళలే ఆ ముఠా టార్గెట్. అలాంటి వారు కనిపిస్తే మాయ మాటలు చెప్తారు, పెళ్లిళ్ళు చేపిస్తామని నమ్మిస్తారు, మంచి ఉద్యోగం ఇప్పిస్తామని మాయ మాటలు చెప్తారు. తమ ట్రాపులో పడ్డారని తెలిసాక వేశ్యగృహాలకు అమ్మేస్తారు. ఇలాంటి ఓ ముఠా పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది. బాధితురాళ్ళు ఆధార్ కార్డు అప్డేట్ చేస్తూ చిక్కింది. తీగ లాగితే దొంకంతా కలిగినట్లు బాధితురాలను పోలీసులు సురక్షితంగా రక్షించారు. ఆ గ్యాంగ్ ఓ కానిస్టేబుల్ ఆధ్వర్యంలో నడుస్తుందని షాక్ అయ్యారు పోలీసులు. మొత్తం తొమ్మిది మందిని అరెస్ట్ చేసి కటకటాలకు పంపించారు పోలీసులు. ఆసిఫాబాద్ జిల్లాలో కలకలం. అమ్మాయిలను ఎత్తుకెళ్తున్న ముఠాలు ఆధార్ కార్డ్ అప్డేట్తో దొరికారు. ఫోన్ నెంబర్ మార్పుతో పట్టేశారు. ముఠాను అరెస్టు చేసిన పోలీసులు.
మానవ అక్రమ రవాణా తెలుగు రాష్ట్రాల్లో ఇదొక దారుణమైన సమస్య. పెళ్లి పేరిట, ఉద్యోగాల పేరిట మాయమాటలు చెప్పి అమ్మాయిలను ఎత్తుకుపోతున్నాయి కొన్ని ముఠాలు. ఆర్థిక సమస్యలు, అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని అక్రమ రవాణా చేస్తున్న ఈ ముఠాలు ముఖ్యంగా తెలంగాణ ఆసిఫాబాద్ జిల్లాలో ఇలాంటి సంఘటనలు కలకలం రేపుతున్నాయి. ఇలాంటి ఓ ముఠా ఆట కట్టించారు పోలీసులు. ఆధార్ అప్డేట్ చేయడంతో ఈ ముఠా దొరికిపోయింది. అయితే ఈ ముఠాలో ఓ కానిస్టేబుల్ ఉండడం కలకలం రేపుతుంది. ఆసిఫాబాద్ జిల్లా వాడిగొంది గ్రామానికి చెందిన ఓ యువతి ఏడాది క్రితం తప్పిపోయింది. కూతురి కోసం తండ్రి గాలిస్తున్నాడు. అయితే గత నెలలో ఈమె ఆధార్ కార్డ్ అప్డేట్ చేశారు ముఠా సభ్యులు. అయితే తండ్రి ఉంటున్న ఇంటికి ఆధార్ కార్డు వచ్చింది. ఆధార్ కార్డుపై ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే కూతురు మధ్యప్రదేశ్లో ఉన్నట్లు తేలింది. దీంతో పోలీసులను ఆశ్రయించాడు తండ్రి. తండ్రి మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. చివరికి ఎంక్వైరీ చేస్తే ఆసిఫాబాద్లో ఇద్దరు మహిళలు, వాంకిడి మండలం బెండర, మంచిర్యాల జిల్లాలో మరో ఇద్దరు, ఇదే జిల్లా నీల్వాయికి చెందిన ఓ వ్యక్తితో పాటు మధ్యప్రదేశ్కు చెందిన మరో ముగ్గురిని నిందితులుగా గుర్తించారు. వీరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాలో ఓ కానిస్టేబుల్ ఉన్నట్లు తేలింది.
మహిళ అక్రమ రవాణాలో ఈయన కీలకంగా వ్యవహరించినట్లు గుర్తించారు. బాధితురాల్ని రక్షించారు. ఈమెను లక్షా ముప్పై వేలకు మధ్యప్రదేశ్లోని ఓ వ్యభిచార గృహానికి అమ్మినట్లు తెలుస్తుంది. ఎంక్వైరీలో మరో బాధితురాలను గుర్తించినట్లు తెలిసింది. మహబూబ్ నగర్ జిల్లా ఓ తండాకు చెందిన మహిళను రెండేళ్ల క్రితం ఇదే ముఠా ఓ వ్యభిచార గృహానికి అమ్మగా, అయితే బాధితురాలు నెల క్రితమే అక్కడి నుండి బయటపడింది. ఈమెను లక్షా పదివేలకు అమ్మేశాడు కానిస్టేబుల్.
అబ్బాయిలు వస్తారనమాట. అబ్బాయిలు వచ్చి బయటకు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఒక అమ్మాయికి నైట్ అంతా చేసి అంతా బిలేడ్తో మొత్తం కోసేసారు. కోసేసి తర్వాత అమ్మాయి తప్పించుకొని వచ్చేసి బట్టల్లో ఏములు ఆ అమ్మాయి చచ్చిపోతుందని చెప్పి పెద్ద పెట్టె ఈ ఒక సెంటు వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ సెంటు రెండు సెంట్లు తీసుకువచ్చారు. ఏరే అని అంత దూరం పెట్టలో పండబెట్టి కూర్చోబెట్టి కూర్చునిందో లేదు, వచ్చే రక్తాలకి అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత అందరం ఏడ్చినాం.
మనం మనకు అలవాటు లేకపోతే వాళ్ళే బలవంతం చేసి తాగిపిస్తారు. ఒకవేళ తాగలేదనుకో అదంతా బాటిల్ మొత్తం మీద పోసేస్తారు. మొత్తం బాటిల్ అంతా మీద పోసేసి ఆ బాటిల్ పగలగొట్టేసి చంపటానికి కూడా మీదకి వస్తారు. రోజుకి నా మీదైతే పదిహేను పదిహేను వేల దాకా వచ్చాయి వాళ్ళకి లాభం రోజుకి.
అంతా వాళ్ళే తీసుకుంటారు.
నేను సంపాదించిన కదా అవి అడిగితే లేవు మేమేమని చెప్పారు.
కస్టమర్స్ డబ్బులు ఎక్కువ ఇచ్చినా కూడా మాకు ఇచ్చేవాళ్ళు కాదు మళ్ళీ.
ఐదారు అమ్మాయిలకి వచ్చి వచ్చి చనిపోయారు.
డాక్టర్ దగ్గర చూపించారు. చూపిస్తే అప్పుడు చెప్పారు హెచ్ఐవి ఉందని చెప్పారు.
ఇద్దరు బాధితుల ఫిర్యాదుతో విచారణ ముమ్మరం చేశారు పోలీసులు. మొత్తం తొమ్మిది మందిని అరెస్టు చేయగా ఇందులో ఐదుగురు మహిళలు, నలుగురు మగవాళ్లు. వీరి నుంచి యాభై వేల నగదు, బైకు, ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వీరిలో హరిదాసు, రేఖపై అనేక కేసులు ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. బాధిత మహిళలు ఎస్టీలు కావడంతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు మానవ అక్రమ రవాణా కేసు, లైంగిక నేరాల కేసు, అనైతిక నేరాల కేసు నమోదు చేశారు పోలీసులు.
చిత్తరంజన్ ఐపీఎస్ ఏఎస్పీ ఆసిఫాబాద్ మాట్లాడుతున్నాను. సో లెవెన్త్ ఈ నెల లెవెన్త్లో లెవెన్త్ రోజు మా ఆసిఫాబాద్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ వాడిగోది మండలం నుంచి వచ్చిందనమాట. సో ఆ కంప్లైంట్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు సంవత్సరం నుంచి మిస్సింగ్ అని చెప్పింది. సో సంవత్సరం నుంచి ఎందుకు మిస్ అవుతున్నారు అంటే చెప్పడానికి దానికి అతని దగ్గర సరైన కారణాలు లేవు. సో మేము ఇన్వెస్టిగేషన్ చేసే తరుణంలో మాకు వాళ్ళ ఇంట్లో ఆధార్ కార్డు ఒకటి దొరికింది. ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ ఉండే అండ్ ఆ ఫోన్ నెంబర్ని మేము లొకేషన్ ద్వారా మేము ట్రేస్ చేసి ట్రేస్ చేస్తే ఆ పర్టికులర్ నంబర్ మధ్యప్రదేశ్లో ఉందని తెలిసింది. అండ్ కాల్ చేశాము. కాల్ చేసిన తర్వాత ఆ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో, ఎవరైతే మిస్సింగ్ అని చెప్పామో ఆ అమ్మాయితో మాట్లాడడం జరిగింది. అండ్ ఇమీడియట్లీ వెంటనే మేము ఇక్కడ నుంచి ఆసిఫాబాద్ నుంచి ఒక టీంని పంపించి అక్కడ ఉన్న అమ్మాయిని మేము ఇక్కడికి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మేము ఆ అమ్మాయిని మాట్లాడే తరుణంలో ఏమని తెలిసిందంటే, హరిదాస్ అనే ఒక police constable, okay, who was working as a P C in Chintamani Chintamanipalli police స్టేషన్లో పనిచేస్తున్నారు. అతను పెళ్ళి అనే ఒక ముసుగుతో, ఓకే, వేరే సుజాత అనే ఇంకొక అక్యూజ్డ్ తోటి, ఓకే, కలిసి ఆ అమ్మాయిని మధ్యప్రదేశ్లో వేరే ఇంకొకరికి అమ్మేయడం జరిగింది. ఓకే, సో ఈ అలా అమ్మేయడం వల్ల ఆ అమ్మాయి అక్కడే గత లైక్ సంవత్సరం నుంచి అక్కడే ఇరుక్కుంది. సో మేము ఆ అమ్మాయిని రక్షించి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మేము ఈ హరిదాసుని, సుజాతని వీళ్ళందరినీ కూడా పట్టుకున్నాము. ఓకే, ఇది జరిగే తరుణంలో, ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అయ్యే తరుణంలో ఇంకొక అమ్మాయి విక్టిమ్ ఇలాగే మోసపోయానని చెప్పి, ఓకే, సేమ్ హరిదాస్ అనే ఎవరైతే పర్టికులర్ పర్సన్ ఉన్నాడో, ఓకే, అతను కూడా ఇలాగే నన్ను వేరే ఒక అతనికి అమ్మేశారు మధ్యప్రదేశ్లో అని చెప్తే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఐడెంటిఫై చేసి మొత్తం టోటల్ ఈ రెండు కేసులలో పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎనిమిది మందిని మేము రిమాండ్ చేశాము. ఇద్దరు మొన్నటి వరకు మిస్సింగ్ ఉండే, ఓకే, ఇప్పుడు వాళ్ళని కూడా మేము పట్టుకున్నాము. ఈ రోజు వాళ్ళని రిమాండ్ కూడా చేస్తున్నాము. And coming to legal action to on the police office police constable ఎవరైతే ఉన్నారో అతన్ని మేము already case F I R immoral trafficking act కింద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అట్ the same time మేము అతన్ని రిమాండ్ చేయడం కూడా జరిగింది. అండ్ డిసిప్లినరీ యాక్షన్ తీసుకొని అతన్ని సర్వీస్ నుంచి డిస్మిస్ కూడా చేయడం జరిగింది. He is no more working in police department. అతన్ని మేము డిస్మిస్ కూడా చేయడం జరిగింది. ఫైన్. అండ్ రిమైనింగ్ ఎటువంటి ఇటువంటి ఇలా లైక్ you know చాలా విదంతాలు వస్తున్నాయి, ఇంకా చాలా మంది విక్టిమ్స్ ఉన్నారు అని మేము అదే కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తున్నాము. అలాగే నేను మీడియా మిత్రులతో కూడా like you know it is a request from my side, మీకు కానీ ఇలాగా వేరే ఏదైనా అమ్మాయి ఇలా మిస్సింగ్ అయ్యి, ఓకే, are ఇలా ఇమోరల్ ట్రాఫికింగ్ యాక్ట్ కింద ఒకవేళ తను ఉంది అని మీకు ఒకవేళ ఎక్కడైనా నోటీస్లో వచ్చుంటే please kindly give us information. ఏవైతే ఈ రెండు కేసులు ఎలాగైతే సాల్వ్ చేశామో అవి కూడా అలాగే తొందరగా సాల్వ్ చేస్తామని, ఓకే, హామీ ఇస్తున్నాము. And we also want this support from you. మీ నుంచి కూడా మాకు మీకు సపోర్ట్ కావాలి.
నిరుపేదలు, ఒంటరి మహిళలు, భర్త చనిపోయిన వాళ్ళు, గ్రామీణ ప్రాంతం వారే వాళ్ళ టార్గెట్. మాయ మాటలు చెప్పి మానవ అక్రమ రవాణా చేస్తారు ముఠా సభ్యులు. తల్లిదండ్రులకు డబ్బులు ఆశ చూపిస్తారు. మరికొంతమందిని బలవంతంగా ఎత్తుకెళ్తున్నారు.
ఆసిఫాబాద్ జిల్లాలో వందల సంఖ్యలో మిస్సింగ్ కేసులు నమోదవుతున్నాయి. అందులో పిల్లలు, పెద్దలు, మహిళలు ఉంటున్నారు. వీరిలో ఎందరిని పోలీసులు గుర్తిస్తున్నారని తెలియడం లేదు. ఇలాంటి మాటల పట్ల జాగ్రత్తగా ఉండాలంటున్నారు పోలీసులు.
సంవత్సరాల అమ్మాయిలకి సినీ ఫీల్డ్లో అవకాశాలు ఇప్పిస్తాం, సినీ ఫీల్డ్లో అవకాశాలు ఇప్పిస్తాం. ప్రేమ పెళ్ళి చేసుకున్న వాళ్ళు చాలా విధాలుగా మోసపోయి వచ్చినారు. ఫేస్బుక్లలో ఫ్రెండ్ అయ్యి వాళ్ళని లవ్ చేసి తీసుకొచ్చి మోసం చేసి వాళ్ళు చాలా పరిపరి విధాలుగా మోసపోయి ఉన్నారు. వాళ్ళని చూసే నాలాగే మోసపోయారు. వాళ్ళే కాక బయట గిట్లా ఇంకా చాలామంది ఉన్నారు. అందులో నేను ఒక్కదాన్ని సేఫ్గా ప్రజ్వలకు రావడం వల్ల నేను చాలా అదృష్టవంతురాలను. ఎందుకంటే ఇంకా నాలాగా చాలామంది నరకయాతన వ్యభిచార గృహాలలో పడుతున్నారు. అందులో నేను ఒక అదృష్టవంతురాలుగా భావిస్తాను ప్రజ్వలకు వచ్చినందుకు. ప్రజ్వల్లో నేను ఒక టైలరింగ్, ఎంబ్రాయిడింగ్ నేర్చుకున్నాను. బయటికి వచ్చినాక మా నాన్నగారు ఇంటికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే నాకు బయట చాలా అవమానాలు జరిగినాయి. మా అమ్మ నాన్నను ఇంటి పక్కల వాళ్ళు వీళ్ళ అమ్మ ఇట్లా చేసిపోయిందంట, ఇలా అయ్యింది ఇలా అయిందని గుసగుసలు పెట్టుకోవడం, మా చెల్లె ఉంది ఆమెకు పెళ్లి సంబంధాలు రాకపోవడం, మా అన్న మా వదిన మా అమ్మతోటి నాతోటి మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోవడం, ఇలాంటి సమస్యలు ఫేస్ చేసిన. వద్దు నా వల్ల మా వాళ్ళ పరువు పోవద్దు, ఇంటి పక్కల సమాజంలో మా చెల్లె పెళ్ళి అయ్యేది ఉందని తిరిగి మళ్ళీ ప్రజలకు వచ్చి మేడం గారిని కలవడం జరిగింది. మేడం గారు నాకు రిహాబిలేషన్ కల్పించారు. నేను ప్రజ్వల సంస్థలో సిబిపి డిపార్ట్మెంట్ అంటే కమ్యూనిటీ బేస్డ్ ప్రివెన్షన్ ప్రోగ్రామ్ దాంట్లో నాకు మేడం జాబ్ ఇచ్చారు. నేను ఈ ప్ర తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిస్టిక్ వెళ్ళేసి వెళ్ళి చెప్పేదాన్ని. అదేవిధంగా ప్రజ్వల సంస్థలో సురక్ష డే అని ప్రతి month third Saturday Suraksha day చేస్తారు. సిడబ్ల్యూసి మేడం వాళ్ళతోటి, పోలీస్ she team వాళ్ళతోటి ప్రజ్వల సంస్థ నుండి వెళ్ళి నా జీవితంలో నేను ఎలా మోసపోయానో అలాంటి సిచ్యువేషన్ ఏ అమ్మాయికి వచ్చినా ఒక అక్క వచ్చి మాకు ఇలా చెప్పి పోయింది ప్రజ్వల సంస్థ నుంచి, ఆ సిచ్యువేషన్కు మేము గురి కావద్దు, మేము అలా మోసపోవద్దని ప్రతి డిస్టిక్లో విలేజ్లలో వెళ్ళి స్కూళ్ళల్లో వెళ్ళి చెప్పేదాన్ని. ఎందుకంటే ఏ అమ్మాయి మోసపోకుండా ఒక్క కాలేజీలోనైనా ఒక్క స్కూల్లోనైనా ఒక్క అమ్మాయి కన్నా అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ అక్క వచ్చి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది, మేము అలా మోసపోవద్దు అని ఒక్క అమ్మాయి అయినా సేఫ్ అవుతారు అనే ఆ ఉద్దేశంతో నేను వెళ్ళి చెప్పడం జరుగుతుంది. నేను వెళ్ళి చెప్పడం జరుగుతుంది. తల్లిదండ్రులకి ఇట్లా మీరు పిల్లలకి చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేయకుండా స్కూల్కి పోయి రాగానే బిడ్డ ఏం చదువుకున్నావు, ఏం జరిగిందని ప్రేమతోటి అడిగితే ఎవరో వచ్చి మీ అమ్మాయి మోసపోయిందని పక్కన వాళ్ళు చెప్పకముందే మన పాప వచ్చి మనకు చెప్తే అప్పుడు హ్యాపీగా ఉంటుంది. తల్లిదండ్రులకి ఇట్లా పొద్దాక పోయొచ్చి పనే కాకుండా మీరు మీ పిల్లల్ని మీ దగ్గర కూర్చోబెట్టుకొని ఏం చదువుకుంటున్నావు, ఏం జరిగింది స్కూల్ అని ప్రేమతోటి మాట్లాడితే ఏ విషయమైనా చెప్తారు. అదే మా అమ్మకు మా నాన్న ఎప్పుడు కసురుకుంటారు, తిడతారు, మేము ఇలా చెప్పకూడదని అని భయపడకుండా వచ్చి మీరు ప్రేమతో మాట్లాడితే మీ పిల్లలు మీకు ఏదైనా జరుగుతారు. మీరు ఇట్లా ఆడపిల్లలకి ఇట్లా ఎవరో వచ్చి నీ స్మైల్ బాగుంది, నీ డ్రెస్ బాగుంది, నీ ఐస్ బాగుంది, నీకు గిఫ్ట్లు ఇవ్వడం, ఒక అబ్బాయి వచ్చి గిఫ్ట్లు ఇవ్వడం అలాంటివి చేసినప్పుడు మీరు ఆకర్షణకు పోవద్దు, అలాంటివి పట్టించుకోవద్దు. మీరు మంచిగా చదువుకుంటే మంచి లైఫ్ ఉంటుంది. స్కూల్ కాలేజీ మంచిగా చదువుకుంటే మంచి సంబంధాలు వస్తే మీ లైఫ్లో ఒక భర్త పెళ్లి చేసుకున్నాక మంచిగా చూసుకోకుండా సెల్ఫ్గా మీరు మీ పిల్లలు చాలా మంచిగా బ్రతకగలుగుతారు. ఇప్పుడు నా బాబు మేడం రిలీజ్ అయినాక మేడం గారితో మాట్లాడి నా బాబుని తెచ్చుకున్నాను. వాళ్ళ దగ్గర నుంచి మేడం ఇప్పించారు. నా బాబు గురుకుల స్కూల్లోనే నేను చదివించాను. ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ చేస్తుండు. నేను కూడా ఇప్పుడు హ్యాపీగా ఒక టైలరింగ్ షాప్ జాబ్ చేసుకున్న పైసలు జమ చేసుకొని ఒక టైలరింగ్ షాప్ పెట్టుకున్నాను. నాతో పాటు నలుగురు అమ్మాయిలకి టైలరింగ్ నేర్పించి వాళ్ళకు జీవనోపాధి కల్పించాను. నా దగ్గరే పని చేసుకుంటున్నారు. చాలా ఇప్పుడు నా లైఫ్ చాలా బాగుంది. మీరు ఎవ్వరూ ఏ ఆకర్షణకు బలి కావద్దు. తల్లిదండ్రులు ఇట్లా మీ పిల్లల్ని చాలా మంచిగా చూసుకోవాలి.